కాపవరం గ్రామంలో 50% సబ్సిడీతో రైతులకు పశువుల దానాను అందజేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు.
3,000 రూపాయలు అండర్లైన్ చేసుకోవాలి మీరు. ఆ రోజు 19 నుంచి 24లో వాళ్ళు పింఛన్ ఏమైనా పెరిగిందా అంటే 0, ఒక్క రూపాయి పెంచరా. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు పెంచిన 6,000 రూపాయలకి పెంచాం. ఒక్కసారిగా 3,000కి 3,000. సామాన్యమైన విషయం కాదు ఇవన్నీ కూడా. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము ఈరోజు తల్లికి వందనంగా 13,000 రూపాయలు మీ తల్లుల అకౌంట్లో వేస్తూ ఉన్నాం. ఇద్దరు పిల్లలుంటే 26, ముగ్గురు పిల్లలుంటే 39, నలుగురు పిల్లలుంటే 52, ఐదుగురు పిల్లలుంటే 65,000. రాత్రి ఒక ఆమె వచ్చింది, ముగ్గురు పిల్లలు 39,000 రూపాయలు. అంటే వాళ్ళకి 39,000 రూపాయలు రోజు అకౌంట్లో వేశారు. కానీ ఆవిడకి వేరే లోన్ ఉంది, లోన్లో కట్ అయిపోతే నేను మళ్ళీ ఎస్బీఐ బ్యాంక్తో మాట్లాడి ఒకసారి నేను బ్యాంక్ దగ్గర కూడా వెళ్ళి మేము వాళ్ళ పిల్లల ఫీజులు కట్టుకోవడానికి వేసిన డబ్బులు నీకు ఏదో లోన్ ఉందని నువ్వు కట్ చేసేసుకుంటే ఎట్లా, తనట తీస్తాం కుదరదు అని మళ్ళీ వెనక్కి రప్పించాం. రప్పిస్తే నిన్న ఆవిడొచ్చి నా 39,000 నాకు ఇచ్చేశారు సార్ అని ఆనందంగా చెప్పింది. ఏమో ముగ్గురు పిల్లలు ఏంటంటే మూడో పిల్లడు అబ్బాయి. అంటే ఈ అబ్బాయి ఫస్ట్ ఎవరు ఇద్దరు అండి, ఇద్దరు అమ్మాయిలా అని అడిగేశాను. ఇద్దరు అమ్మాయిలు అని అంటే ఈ పిల్లోడి కోసం అప్పుడు మూడుకి వెళ్ళిపోయారు అనమాట. మీకు కూడా కొంత ఉంటుంది, అమ్మాయిలు అయితే ఏముంది ఏదో పెళ్లి చేసి పంపించేయాలి, అబ్బాయిలు అయితే ఉద్ధరించేస్తారు అనుకున్నారు. అదే నేను అడిగాను, ఫస్ట్ ఇద్దరు అబ్బాయిలు అయితే 3 వరకు వెళ్తారా అని. వెళ్ళరు వాళ్ళు. ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలు కాబట్టి మళ్ళీ అబ్బాయి కోసం వెళ్ళారు. సరే, ఏదేమైనా వాళ్ళ వ్యక్తిగత జీవితం. కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, 39,000 ఇచ్చాం. అంటే ఇట్లా ఈరోజు ఎంతమంది అంటే అన్నమాట నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం. మరి గతంలో నేను ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అన్నాడు, అమ్మఒడి మీ పిల్లలకి నేను మేనమామగా ఉంటానని చెప్పాడు. వాళ్ళ భార్య సతీమణి భారతీరెడ్డి గారు అయితే ఇంటింటికి వెళ్ళి వాడ వాడకెళ్ళి మీ బిడ్డల్ని బడికి పంపితే, ఒక బిడ్డని బడికి పంపితే 15,000 రూపాయలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపితే 30,000 రూపాయలు అని చెప్పింది. మన దగ్గర మాట్లాడి వీడియోస్ ఉన్నాయి, వాయిస్లు ఉన్నాయి. మరి అధికారంలోకి వచ్చాక ఎంతమందికి ఇచ్చారు వాళ్ళు? ఒక్కళ్ళకే మేనమామగా ఉన్నాడు, రెండో వాడికి ఇట్లాంటి వానలోనూ రోడ్డు మీద పడేసారు. మనం అట్లా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా మన టీచర్ల పోస్టులు 5 సంవత్సరాల్లో ఒక టీచర్ పోస్టు భర్తీ చేయలే. మొన్న మనం వచ్చి మొదటి సంవత్సరంలోనే 16,350 టీచర్ల పోస్టులు భర్తీ చేసాం. మీరు అనుకోవచ్చు ఆ టీచర్ల పోస్టులు భర్తీ చేస్తే మాకేమైనా వస్తుందా అనుకోవచ్చు కూర్చున్న వాళ్ళు. కానీ మీ పిల్లలకి చదువు వస్తుంది. మీ పిల్లలు చదువు రావాలంటే టీచర్ ఉండాలి అక్కడ స్కూల్లో. 5 క్లాసులకి ఒక టీచరు చెప్తూ ఉంటే ఏమవుద్ది, వానాకాలం చదువు అంటారు, మీరు కూడా వింటారు, అటువంటి చదివే వస్తుంది. మళ్ళీ చదువు రావాలంటే టీచర్లు ఉండాలి. 16,000 పోస్టులు భర్తీ చేశాం. గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా సంవత్సరానికి ఇచ్చేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నాం. ఆర్టీసీలో ప్రయాణం మహిళలకు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ లేకుండా ఉచితంగా ఎక్కి కూర్చోవడం మీరు దర్జాగా. అంటే అది 5 లక్షలు 10 లక్షలు.